హలో అక్కాయిలు, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇవాళ మా ఫ్రిడ్జ్ చూపిస్తానమాట. ఫ్రిడ్జ్ నేను మా తమ్ముడు చనిపోయాడు అన్నాను కదా, అక్కడికి వెళ్ళాను 5 డేస్. ఇంకా వెళ్తా వెళ్తా ఏదో స్విచ్ కట్టేపోయి ఫ్రిడ్జ్ స్విచ్ కట్టేశాను అనమాట. ఇక లోపల ఉన్నాయన్నీ పాడైపోయి ఫ్రిడ్జ్ అంతా ఒకటే స్మెల్. సరే ఫ్రిడ్జ్ కడుగుతా మాట్లాడదాం మీతో అని చెప్పి ఫ్రిడ్జ్ కడుగుతున్నాను అనమాట. అవన్నీ తీసి సదురుతున్నాను చూడండి. ఇవి సదురుతుంటే ఒక చిన్న మాట చెప్పాలనిపించిందండి. ఏంటంటే, ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ నాశనం అవ్వాలంటే మందు వల్లే నాశనం అవుతారండి. మందు తాగటం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయో నేను చెప్పనక్కర్లేదు. నాకు తెలిసింది నేను మీకు చెబుతున్నాను. నేను మాత్రం కల్పించిన మాటలు మాత్రం ఏ ఒక్కటి కూడా మీకు చెప్పనండి, ఎప్పుడు చెప్పను, మీకు మాట ఇస్తున్నాను. కానీ ఇది జరిగిన విషయమే నేను చెప్తున్నాను. ఏమిటంటే, ఒక ఫ్యామిలీ ఉన్నారండి. వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళేనమాట. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, చక్కగా హ్యాపీ అయిన ఫ్యామిలీ. అయితే భార్యాభర్తలు చాలా బాగుంటారండి. అతను పగలంతా బాగా చూసుకుంటారు. మందు తాగొస్తే అసలు ఎట్లా బిహేవ్ చేస్తారో అతనికే తెలియదు. ఆమె పనికి లేదనమాట. పనికి వెళ్తే పనికాడికి వచ్చాడంట. వస్తే సరేనని చెప్పి పని అయిపోయిన తర్వాత 5 గంటలకి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకుని ఇంటికి వచ్చేసేసింది. ఇంటికి వచ్చేసేసి సరికి ఇంటికి తాళం వేసుకుని ఉన్నాడు. తాగిన మత్తులో తాళం వేసుకుని తలుపు తాళం వేసుకుని ఉన్నాడు. ఆ అమ్మాయి ఆ పిల్లల్ని పెట్టుకొని బయట కూర్చుని ఉంది. సరే కూర్చుంటాం ఎందుకు, ఆయన ఎక్కడికి వెళ్ళాడో వస్తాడులే అని చెప్పి పుల్లలు కట్టెలు పొయ్యి ఉంటే కట్టెలు పొయ్యి వెలిగించి నీళ్లు కాసింది. బాగా తెరలు కాగిపోయినాయండి. ఇంకంతలోకి అతను వచ్చాడు. వచ్చి తలుపు తీయండి అని అంటే, ఏంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు, అది ఇది అంట. దానికి అసలు అర్థం లేదండి, పరమార్థం లేదండి. తిడతా కొడతా ఎమ్మట పడతా అసలు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడండి. బిహేవ్ చేస్తుంటే పిల్లలిద్దరూ అలా చూస్తున్నారు. తగాదాడుతున్నాడు, కొడుతున్నాడు ఆ అమ్మాయిని, జుట్టు పట్టుకొని ఈడుస్తున్నాడు. ఈడుస్తుంటే ఆ అమ్మాయి నేనేం చేశాను, నా మీదకి వస్తున్నాను అని ఆ అమ్మాయి అరుస్తుంది. ఇట్లా భార్యాభర్తలు ఇద్దరు గొడవ ఆడుకుంటున్నారు. గొడవ ఆడుకుంటుంటే ఆ అమ్మాయి కట్టుకున్న చీర ఉంది కదా, ఆ చీర తీసుకొని ఆ అమ్మాయి మెడకి పట్టుకొని లాగేశాడండి. లాగేసి వదలటం లేదు. వాళ్ళ పిల్లోడు వాళ్ళ అమ్మాయి వదులునానా వదులునానానని చెయ్యి పట్టుకొని ఎంత లాగుతున్నా కూడా తాగిన బిర్రులో ఆ అమ్మాయి మెడకాయ కేసి లాగేస్తున్నాడండి. లాగేస్తుంటే ఆ అమ్మాయి లాగే గొంతుకు బిగవకుండా లాగుతుందండి. గట్టిగా లాగేసేస్తుంది. వదులుచుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఎంత ప్రయత్నం చేసినా వదలపోయేసరికి పిల్లోడు ఏం చేశాడంటే అతను చెయ్యి కొరికేశాడండి. అతను చెయ్యి కొరికేసేసాడు, గట్టి కొరికి పారేశాడు. మెడకాయ బిగుసుకుపోతుందని కొరికి పారేసేసరికి ఇంకేం చేశాడు, వాళ్ళ ఆయన గబాలను వదిలేశాడు. పిల్లోడు కొరికాడు కదా, ఆ కోపంతో నిప్పులు కట్టె తీసుకుని ఆ పిల్లోడుని కొడతాను చంపేస్తాను అని చెప్పి కర్ర తీసుకుని ఆ పిల్లోడిని చంపడానికి వెళ్ళాడండి తాగిన బిర్రున. వెళ్ళేసరికి పిల్లోడు తప్పించుకుని అమ్మా అమ్మ అని అంట ఇద్దరు పిల్లలు, తల్లి కోడి కానీ పిల్లలు రెక్కల కింద దాచుకున్నట్టు ఆ అమ్మాయి ఇద్దరు పిల్లల్ని తీసుకొని తన రెక్కల కింద దాచుకున్నట్టుగా పరిగెత్తుతా పిల్లలిద్దరిని కాపాడే ప్రయత్నం చేస్తుందండి. ఈలోగా బుడగలు వస్తా తెపాళ్ళు పెట్టి నీళ్లు సగానికి మరిగిపోయినాయండి. ఆ మరిగిపోయిన నీళ్ళు ఏమైనాయి అంటే ఆ నీళ్లు తీసి పిల్లోడి మీద, తల్లి మీద, అందరి మీద పోసాడు. ఎట్టగొట్ట కాపాడటానికి పైకి ఎగిరారు ముగ్గురు. అంతలోకి పిల్లోడు కాళ్ళ మీద పోసేసారు, పడిపోయినాయండి నీళ్లు. నీళ్లు పడిపోయి అమ్మా నా కాళ్ళు మంటలు, అమ్మా నా కాళ్ళు మంటలు అంటే ఇహ ఆమెకు కోపం వచ్చి వాళ్ళ ఆయన తాగుంటాడు కదా, ఒక్క తోపు తోసేసి పిల్లలిద్దరిని తీసుకుని రోడ్డు మీదకి పరిగెత్తిందండి. పరిగెత్తి ఏడ్చుకుంటా బిడ్డలిద్దరిని తీసుకుని రోడ్డు మీదకి పరిగెత్తుతా ఏడుసి అతనికి కనపడకుండా రోడ్లమ్మట రోడ్లమ్మట పడి పరిగెత్తిందండి. పరిగెత్తి తన చుట్టాలు ఇల్లు ఉంటే ఆ ఎదురుగా వెళ్ళి కూర్చుంది. ఇంతలో ఒక పిల్లోడు ఏం చేశాడు, ఆ అమ్మాయికి తెలియకుండా ఆ చుట్టాల ఇంటికి నాన్నొస్తాడేమో నాన్నొస్తాడేమో కొడతాడేమోనని పిల్లలిద్దరూ వాళ్ళ చుట్టాలింటికి పరిగెత్తారు. ఆ చుట్టాలింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పుకోలేక, కక్కాలేక, మింగాలేక పాపం ఆ తల్లి ఏడుస్తా పిల్లలిద్దరిని ఏడుపు మానిపించి ఏమీ జరగనట్టుగా కాసేపు కూర్చుందాం, మంచినీళ్ళు అవుతున్నాయి, మంచినీళ్ళు తాగటానికి లేక గొంతు ఆరిపోయి పరిగెత్తుకుంటా వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే ఆ పిల్ల వాళ్ళ తోటికోడల్ని అడిగిందండి. అడిగితే ఏం లేదక్క ఊరికే ఇటు వచ్చాము అని చెప్పి ఇంట్లో జరిగిన విషయాలు ఏమీ చెప్పకుండా ఆ అమ్మాయి మేనేజ్ చేసిందంటండి. మేనేజ్ చేసేసరికి పిల్లోడు అన్నాడంట, అమ్మా నా కాళ్ళు మండిపోతున్నాయి, అమ్మా నా కాళ్ళు మండిపోతున్నాయి అని ఏడుస్తున్నాడంట. చుట్టాలకి ఎలా చెప్పుకుంటుందండి, నా ఇంట్లో ఇలా జరుగుతుంది, నా భర్త ఇలా చేస్తున్నాడని చెప్పుకోలేక, కక్కాలేక, మింగాలేక ఏడుస్తా ఏం మాట్లాడకుండా ఆ ఏడుపు ఆమె కంటికి కనపడకుండా పంటి బిగువున అలా కూర్చుందంట. కూర్చునేసరికి ఇంకా పిల్ల పెద్దమ్మ ఇలా జరిగింది, నాన్న ఇట్లా కాళ్ళ మీద నీళ్లు పోసాడు అది ఇది అనేసరికి ఆమె ఏం చేసింది, తీసుకెళ్ళి చన్నీళ్ళల్లో పెట్టేసింది కాళ్ళు. ఇహ చుట్టాలని డబ్బులు అడగలేక, ఆ పిల్లోడిని మంటలు తట్టుకోలేక, పిల్లోడు అలో లక్షణాన్ని ఏడుస్తుంటే చూడలేక ఏదైతే అది అయిందని చెప్పి పిల్లలిద్దరిని వాళ్ళింటికాడే అట్టి పెట్టి ఇప్పుడే వస్తాను నాకు కొద్ది పని ఉందని చెప్పి ఇంటికి వచ్చిందండి. ఇంటికొచ్చి ఇంట్లో డబ్బులు ఏమన్నా ఉండయి ఏమన్నా చూస్తే మళ్ళీ తాళం వేసుకొని వాళ్ళ ఆయన ఎటో వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే ఎవరిని అడగాలో అర్థం కాక ఏ రోజు ఒకళ్ళని ఒక రూపాయి అడగని అమ్మాయి ఆ ఇంటి పక్కన ఉన్న వాళ్ళని 200 అడిగిందంట. మమ్మ లేదా ఆంటీ అని అన్నాడంట. అనంగాలనే ఇంక ఏం చేయాలో తనకు అర్థం కాక తనకి డబ్బులు, తనకి జీతం వచ్చిన డబ్బులు ఇంట్లో ఉన్నాయంట. సరే ఎట్లయితే అట్టయింది, తలుపు నెట్టేసేద్దాం, ఏది జరిగితే జరిగింది, పిల్లోడి కన్నా ఎక్కువ అనుకునే టయానికి సరేనని చెప్పి తలుపు నెట్టి చూస్తే వెనకమాల తలుపు కొద్దిగా తీసుందంట. దాన్ని ఒక తోపు తోసుకొని ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొని బరాబరా పిల్లాడిని హాస్పిటల్కి తీసుకెళ్దామని వాళ్ళ ఆయన కంటికి కనపడకుండా గొంతుల్లో సందుల్లో దాక్కుంటా వాళ్ళ ఇంటికి చేరుకుందండి. చేరుకునేసరికి పిల్లోడు ఇంట్లో లేడు. ఏమైందక్క, పిల్లోడు ఎక్కడికి వెళ్ళాడు అక్క అని అడిగిందంటండి. అడిగేసరికి పిల్లోడిని బాబా హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, ఏమైంది అని చెప్పి అందంట. అంటే ఏం లేదులే అక్క పర్వాలేదు, ఎంత అయినాయో చెప్పండి, ఇగో డబ్బులు తీసుకోండి అని అన్నాను. వాళ్ళు తీసుకోలేదు. కానీ చులకనగా నలుగురిలో తన పరువు పోయిందని తను ఎంతో బాధపడింది. నా భర్త ఇలా చేస్తున్నాడు, నాకు ఎంత కష్టం వచ్చింది, నా పిల్లలిద్దరిని తీసుకుని ఎవరో ఇంటికి రావాల్సి వచ్చిందని తన మనసులో తను బాధపడతా ఉంది. రోడ్డును పడాల్సి వస్తుంది, ఈ రీతిని ఎట్లా చేయాలా అని చెప్పి తను భయంతో రోడ్డు మీద ఏం చేయాలా, వీళ్ళింటికాడైనా ఎంతసేపు ఉంటాము, ఒకళ్ళ ఇంటికాడ ఉండకూడదు కదా ఆడమనిషి అని చెప్పి ఆలోచిస్తా తనలో తనే.
ఈలోగా వాళ్ళ బావగారంట ఆ బాబుని తీసుకొని వచ్చారంట. బాబు కాళ్ళు నల్లగా మాడిపోయి నీటి బుడగలల్లే పెద్ద పెద్ద బొబ్బలు వచ్చేసినాయంట కాళ్ళు రెండింటి నిండా. వాళ్ళ బావగారిని అడిగితే ఎందుకు ఇట్లా వచ్చినాయి అంటే ట్యూబ్ రాశాడు. ట్యూబ్ రాసేసరికి చర్మం ఉడికిపోయింది, ఉడికి నీళ్లు పడిపోయేసరికి అని, అందుకని ఇట్లా వచ్చినాయి, అసలు నరాలు చచ్చుబడిపోయాయి అని చెప్పి చెప్పారంట. పిల్లోడు కాసేపు కూడా నిలబడలేకపోతున్నాడు. ఇంక అందులోకి వాళ్ళ బావగారు ఏం చేశారంటే వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి పిలిపించి తిట్టి ఇద్దరిని జత చేసి పంపించారంట. పంపిస్తే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో కొద్దిగా మందుంటే అది తాగి మళ్ళీ విచక్షణ రహితంగా బాబు మీదని, ఆ అమ్మాయిని, వాళ్ళ కూతుర్ని అందరినీ మళ్ళీ తగాదాడి కొడుతున్నాడంట. మళ్ళీ పిల్లల్ని తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళి కూర్చుందంట. ఏం చేసుద్దండి మరి పాపం, ఏం అర్థం కాక అలా పిల్లల్ని తీసుకుని వెళ్ళి కూర్చోగానే వాళ్ళ ఆయన పడుకోగానే ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ మామగారి గదిలో పిల్లలిద్దరిని పడుకోబెట్టి ఆ అమ్మాయి బయట వాకిట్లో లెగిసి బయటకు వస్తాడేమోనని కాపలా కాసుకుంటూ రేత్రంటే అలా కూర్చుందంట. నిద్రపోయాక ఆ అబ్బాయి మంచం కిందకి దూరి పడుకుందంట. నిద్ర లేచిన తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగా భార్యని పిల్లల్ని ఎత్తుక్కుంటా, ఏమే నాకు ఆకలేస్తుంది, లేచి టిఫిన్ తీసుకురావే అని అడిగేవాడంట. ఆ విధంగా ఉంటాడండి. మందు తాగినప్పుడేమో అలా ఉంటాడు. మందు తాగటం మత్తు దిగిపోయాక భార్యని పిల్లల్ని ఇలా చూస్తాడండి. నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా, పిల్లల్ని ఇట్లా కొట్టావు, పిల్లోడిని ఇట్లా కొట్టావు అని చెప్పి ఏడ్చి భర్తతో చెప్పుకొని నేను నీతో ఏ విధంగా నేను సంసారం చేయగలనని ఏడ్చేదంట. ఏడిస్తే నేను ఇంకొకసారి మందు తాగను, ఇంకోసారి నేను ఇలా చేయను, నా పిల్లోడు నేను ఇట్లా చేశానా, నేనేనా, నువ్వన్నీ అబద్ధాలు చెబుతున్నావనని అన్నాడంట. అంటే కాదు నువ్వే చేసావు, ఇదిగో పిల్లోడు కాళ్ళు చూడు, పిల్లోడు నిలబడలేకపోతున్నాడు చూడు అని చెప్పి ఏడ్చేసిందంట. ఏడ్చేస్తే ఇంకొకసారి నేను తాగనమ్మా, నేను ఎప్పుడూ తాగనమ్మా అని చెప్పి వారం పాటు మందు జోలికి వెళ్ళలేదంట. మందు జోలికి వెళ్ళకపోతే ఏమోలే మనిషిలో మార్పు వచ్చింది అని అనుకుందంట. వారానికి పిల్లోడి కాళ్ళు నెలైనా కూడా నల్లగా బొబ్బలు కట్టేసేసి కాళ్ళు మాత్రం తగ్గలేదంట నెలైనా కూడా. సరే ఆ కాళ్ళు అట్లా ఉంటున్నాయి, చీమ పట్టేసేసి ఇదిగా ఉంటుంది అని చెప్పి బాధపడతా ఉంటే ఇంతలోకి మళ్ళీ మందు తాగొచ్చాడంట. ఇక ఏం చెయ్యాలండి? ఈ మందుకు అలవాటు పడినోళ్ళు ఈ మందు ఎప్పుడు మానుతారు? జీవితాలు ఎప్పుడు బాగుపడతాయండి? ఎన్ని బాధలో పడుతుందండి ఆ అమ్మాయి. ఇలా మందు తాగే ప్రతి ఒక్కళ్ళని చూస్తే అసలు ఏమనాలో, కొట్టాలో తిట్టాలో అనేది కూడా అర్థం కావట్లేదండి. ఇంత జరిగినా కూడా వాళ్ళ బాబుకి అతను మళ్ళీ మందు తాగుతున్నాడంటే ఇంకేం చెప్పాలి?
ఈ విధంగా ఈ మందు జనాల్ని, కుటుంబాలని ఎంత నాశనం చేస్తుందో అండి. ఇప్పుడు నేను చెప్పడం వల్ల మార్పు అనేది రాదు, నాకు తెలుసు. కొంతలో కొంత మందు తాగేవాళ్ళు కుటుంబంలో భార్య, పిల్లలు ఈ విధంగా బాధపడుతున్నారు అనే విషయాన్ని గుర్తిస్తే చాలండి. నేను ఇంతకు మించి ఇంక నేనేమి చెప్పలేను. ప్రతి ఒక్క కుటుంబం హ్యాపీగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మందు కారణంగా ఎన్ని జీవితాలు నాశనం అయినాయో నేను చెప్పలేను. నాకు తెలిసి చాలా కుటుంబాలు మా రోడ్లో ఉండేవాళ్ళు కానీ చాలా చాలా కుటుంబాలు నేను చాలా కుటుంబాలను చూశానండి. ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని కష్టాలు పడుతున్నారో. నాకు తెలిసింది ఒక్క చిన్న విషయం మీకు చెబుతున్నాను. తెలిసిన ప్రతి ఒక విషయం మీకు చెప్తా ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.